నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ ముందుగా వార్తల్లోని ముఖ్య అంశాలు విశాఖపట్నం గాజువాక ఎమ్మెల్యే ఎవరు అనే అనుమానం ప్రజల్లో కలుగుతుందని ఎక్కడ చూసినా ఇదే చర్చ సాగుతుందని ఒక ప్రైవేట్ హోటల్లో మీడియాతో మాట్లాడుతూ తెలుగు శక్తి అధ్యక్షుడు వివి రామ్ వెల్లడించారు గాజువాకలో కృష్ణ అరాచకాలు చూసి ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారన్నారు ఎక్కడ చూసినా సెటిల్మెంట్లు భూ కబ్జాలు కనిపిస్తున్నాయని అసలు గాజువాక మరియు తెలుగుదేశం పార్టీలో మురళీకృష్ణ పాత్ర ఏంటని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు అక్రమాలకి అందగా పల్లాస్ నిలుచున్నారు మరి రోజు అసలు గాజువాక ఎమ్మెల్యే ఎవరు పల్లాన మురళీకృష్ణ అనేది అక్కడ ప్రజల్లో ఒక అనుమానం లెఖిస్తుంది వాళ్ళు డిఫరెంట్గా ఎందుకంటే మల్లా శ్రీనివాస గారు అధికారులకి మురళీకృష్ణ ఏం చెప్తే చేయమని చెప్పి ఒక ఆదేశాలు జారీ చేశారు ఇది నిజంగా ఎంత సిగ్గు చేయటం అంటే అసలు మొన్న సుపరిపాలన దానిపైన సోమవారం నాడు డెబ్బై వార్డులో ప్రజలు మల్లా శ్రీనివాస్ పైన తిరుగుబాటు చేశారు అంటే ఈరోజు గాజువాకలో రాష్ట్రంలో నంబర్ వన్ స్థానం నిలిచిన గాజువాక అసెంబ్లీ స్థానంలో శాసనసభ్యుడి పైన ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారంటే ఇది నిజంగా సిగ్గు చేయటం మనం చేస్తున్నాను అంటే ఎటు వెళ్ళిపోతున్నారు ఈరోజు అరాచకాలు భూ కబ్జాలకి సెటిల్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా పల్లా శ్రీనివాసరావు మారారు ఈవేళ ఇవన్నీ ఆయన మనిషిని మురళీకృష్ణని పెట్టుకొని అక్రమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు ఒకటే కోరుతున్నావు ప్రభుత్వానికి జడ్డిపేరు తీసుకొస్తున్నారు పార్టీకి చెడ్డపేరు తీసుకొస్తున్నారు మరి అసలు ఈ మురళీకృష్ణ ఎవరు అడుగుతున్నారు గత ఐదు ఐదు సంవత్సరాల్లో ఈ మురళీకృష్ణ ఎక్కడో అడుగుతున్నాను టీడీపీ కష్టకాలం ఉన్నప్పుడు ఈ మురళి ఎక్కడో అడుగుతున్నాను మరి ఇవాళ అధికారం వచ్చిన తర్వాత పల్లా పక్కకి వంచక చేరి ఈరోజు మొత్తం సెటిల్మెంట్లు కబ్జాలు విపరీతంగా ముఖ్యంగా అక్కడున్న ఎంఆర్ఓ గతంలో ఎవరైతే ఉందో శ్రీవల్లి అడ్డంగా పెట్టుకొని మురళీకృష్ణ పూర్తిగా అక్రమాలు పాల్పడ్డారు ఉదాహరణ తీసుకుంటే అక్కడ సర్వే నంబర్ అరవై ఏడు వన్ టూ ఎయిట్ ఎనిమిది ఎకరాలు భూమి వెబ్లకి ఎక్కించారు ఇది కోర్టులో కూడా ఉంది అవి బరాక్ భూములు ఇనాం భూములు కోర్టులో నడుస్తుంది అయినా సరే మాకు ఏమీ లెక్కలేదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు ఈరోజు ప్రజలు మా వాళ్ళ కష్టాలు చెప్పుకోవాలంటే భయపడుతున్నారు ఎందుకంటే మీరు ఏం చెప్పినా సెటిల్మెంట్ ఇంత అండలు వసూలు చేస్తున్నారు ఇంత అక్కడ లేదు తెలుగుదేశం పార్టీ ఒక ప్రజా పార్టీ ప్రజల కోసం పనిచేసే పార్టీ తప్ప ఇలాగా ఎప్పుడూ చేయలేదు మరి ఇక బరితేగించారు కబ్జాలకి సెటిల్మెంట్కి బరితెగించేస్తున్నారు అసలు ఈ మురళీకృష్ణ ఎవరనేది తెలుగు శక్తి ప్రశ్నిస్తుంది దీనిపైన చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ పైన జరిగిన ఏదైతే ప్రజలు తిరుగుబాటు చేశారో దానిపైన విచారం చేస్తే మీకు మొత్తం భాగోత్వం బయటపడుతుంది అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీని భ్రష్ పట్టించేస్తున్నారు అసలు పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్ష పదవికి అన్నారు మనం చేస్తున్నాం ఆయన తొలగించకపోతే పార్టీ చాలా నష్టపోతుంది ఈరోజు వాళ్ళు చేస్తున్న అక్రమాలు అంత అంతా కాదు అంత గాజువాకలో అదే రాష్ట్రవ్యాప్తంగా ఇవాళ సెటిల్మెంట్లుగా మారిపోయారు ఈ మురళీకృష్ణ ఇటీవల చూసిన హోడింగ్ కూడా తన బొమ్మ పెద్ద బొమ్మ వేసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బొమ్మ లేదు లోకేష్ బొమ్మ లేదు చిన్న బొమ్మలు వేసుకుని ఈయన బొమ్మ పెద్ద బొమ్మ వేసుకుని అసలు ఎవరు మురళీకృష్ణ అడుగుతున్నాను ఈవేళ మురళీకి ఇస్తున్న పార్టీకి అంతా నేనే అని కలరింగ్ ఇస్తున్నారు దాన్ని మేము ఒకటే కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక విచారం కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తే మనం జరిగిన ప్రజలు తిరుగుబాటు తిరుగుబాటుపైన మీకే అర్థమవుతుంది ఈవేళ పల్లా శ్రీనివాస్ పైన పూర్తి వ్యతిరేకత వచ్చేసింది పల్లా శ్రీనివాస్ చేస్తున్న అరాచకలు అంత అంతా కాదు అధికారులు కూడా ఎత్తిపోతున్నారు డెఫినెట్గా మేము ప్రభుత్వ శ్రేయస్సు కోసం పార్టీ మునుగుడు కోసం మేము చెప్తున్నాం దాన్ని డెఫినెట్గా పల్లా శ్రీనివాస గారిని తప్పించేస్తే పార్టీ బాగుపడితే పల్లాసీమ కొనసాగితే మాత్రం పార్టీకి గుడ్డి కాలం తప్పదని తెలుసు మనం చేస్తుంది జయహింద్ అలాగే అక్రమాలన్నీ త్వరలోనే ఒక మీటింగ్ పెట్టి బయట పెడతామని చెప్పి మరోసారి ప్రజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జయహింద్